రైతులు అందరూ గోవును పెంచడం అంటే ఒక భారం. తల్లి కన్నది, పెంచింది, అన్నిచ్చింది. వృద్ధాప్యం లోపల ఆమెకు ఇంత బుక్కడ అన్నం పెట్టి అరుచుకునే నాతోడు ఎట్లయితే లేకుండా పోతున్నారో కుటుంబాలలో, ఈ సమాజం మీద గోమాతను గురించి ఆలోచించేటువంటి రైతులు కరువైపోతున్నారు. ఇదంతా వచ్చిన వాళ్ళు దైవభక్తి, ధార్మిక చింతన, ఏదో కొంచెం దీనికి ఇష్టమైనటువంటి దాతలు వీళ్ళతోటి నడుస్తున్నది తప్ప రైతు సోదరులు రారే. ఎందుకు వస్తలేరంటే వాళ్ళ సమస్యలు వాళ్ళకున్నాయి. వాళ్ళ దగ్గరకు పోతే ఈ ఆవును పెంచితే ఏమొస్తుంది? దిక్కుల వ్యవసాయం, ఈ వ్యవసాయం చేస్తేనే మేమేం బతుకుతూనే లేము. ఆ రసాయనిక ఎరువులు అవి వేసిన పంటలు పండితేనే మాకు దిక్కు లేదు. ఇంకా ఈ ఆవును పట్టుకొని ఎడితే ఇంకేమొస్తుందా? అప్పుడు మా మెదళ్ళన్నీ ఆలోచించడం మొదలుపెట్టింది. గోవునేదో ఆషామాషిగా తమాషాగా ఇట్లా ఆశ్రమాల పిల్లలు పెంచినట్టు, వృద్ధాప్యాల ఆశ్రమాల పెద్దలను పెట్టినట్టు పూజించడం కాదు. పూజించాలి ఆవును, గోమాతను పూజించాలి, తరించాలి. కానీ కేవలం పూజిస్తే సరిపోదు, దీన్ని రక్షించాలి. అది రక్షించబడాలి కబేళాలకు పోకుండా. మరి అది రక్షించాలంటే ఏం చేయాలి? దానికి భూమాతకు వ్యవసాయానికి తరతరాల నుండి వస్తున్నటువంటి అవినాభావ సంబంధం ఒకటి ఉన్నది. అది మనం మర్చిపోయినాం, పూర్తిగా మర్చిపోయినాం. ఆవంటే కోసుకొని తినే మాంసం, అంతటి నీచానికి వెళ్ళిపోయినాం మనం. సెక్యులర్ సమాజం అని ఈ దేశ ద్రోహులు ఈ దేశాన్నంతా దోసుకొని తినేటువంటి దొంగలకు ఎక్కడిది సరిపోతలేదు. ఆవులను కూడా కోసుకొని మాంసంగా భక్షించేటువంటి రాక్షసుల నుండి ఆవును మనం కాపాడుకోవాలి అనే ఒక సంకల్పంతో మనకి ఇంతవరకు ఏముండే సురభి గోశాల అనే ఒకే నినాదంతో మనం ఇన్ని రోజులు ప్రయాణం చేసినాం. ఇప్పుడు మనకి ఇంకొకటి అదనంగా జతపరచబడది. అదే ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో మళ్ళీ ఏంటిది? గో ఆధారిత సమీకృత ప్రకృతి వ్యవసాయం. మీ అందరి యొక్క ఆశీస్సులు ఉన్నట్టయితే, మీ అందరి యొక్క దీవెనలు ఉన్నట్టయితే ఘనంగా ఆ నలభై ఎకరాల భూమిని ప్రకృతి వ్యవసాయంగా తీర్చిదిద్దుతామని సభాముఖంగా మీ అందరికీ మా కమిటీ తరఫున హామీ ఇస్తున్నాం. గో రక్షితే రక్షిత. గోవును మనం రక్షించినట్టయితే అది మనల్ని రక్షిస్తుంది. ఆ విశ్వాసం మనకు ఉండాలి. దాన్ని సాధించడం కొరకు మనము సంకల్పం, సాధన, సిద్ధి. ఈనాడు సంకల్పించాలి, గోమాతను కాపాడుకుందాం. గోమాతను కాపాడాలంటే భూమాత కాపాడబడాలి. భూమాత కాపాడడం అంటే ఏంటిది? వ్యవసాయ రంగం కాపాడబడాలి. ఇందులో పండించే అమృతమయమైనటువంటి గో ఆధారిత ఉత్పత్తులే మన ఆహారానికి మూలమైతాయి. ఈనాడు ఎక్కడ చూసినా కలుషితమైన రోగకారణమైన ఆహారాన్ని తింటూ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నాం. దాని మీద దృష్టి లేకుండా పోతున్నది. కాబట్టి మంచి ఆహారాన్ని సాధించాలి, పండించిన ఆహారాన్ని అమ్మాలంటే ఇంకొక అడుగు ముందే తెలిసిన అదే ప్రకృతి ఆహార గో ఆధారిత ఉత్పత్తులను అమ్మక కేంద్రం ఇక్కడనే. మళ్ళొచ్చే సంవత్సరం వరకు ఇక్కడ మనకు ఒక కేంద్రం ఏర్పడుతుంది. దాదాపు మనకు కావలసినంత మంది ఉన్నారు. నల్మాజ నారాయణ గారి కొడుకు వీరు ఆనందం గారు, రిటైర్డ్ లెక్చరర్, సీనియర్ లెక్చరరు. వారి కుటుంబం తరఫున వారు ముప్పై లక్షల విరాళం ఇచ్చిండండి ఈ భవనానికి. మనం తలుచుకుంటే ఏం తక్కువ కాదు. ఇవాళ పురోహితులు వారు చెప్పారు, పూజ రోజు కూర్చున్నప్పుడు రోజు ఒక్క రూపాయి వేసిన గోమాత కొరకు మూడు వందల అరవై రూపాయలు అవుతాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ వేస్తే వేలైతాయి, లక్షలు అవుతాయి. రాముడు వారధి కట్టినప్పుడు ఉడతా భక్త తీసుకుపోయి ఆ ఉడత ఎట్లయితే ఇసుకని తీసుకుపోయి అక్కడ వారధి కేసిండో, అలాంటి సమర్పణ భావంతో కనుక మనం గోమాతను ఆరాధించినట్టయితే, పట్టించుకున్నట్టయితే కోట్లు వస్తాయండి, కోట్లు వస్తాయి. ఇదంతా మనం ఎట్లా చేసినా ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి కాదు, ప్రజలు ఇచ్చినటువంటి విరాళాలతోటే ఇంత చేసినాం. ఇంకా చేయబోయేటి కూడా మనం చేయొచ్చు. ఆ విశ్వాసంతో సంకల్పం చేద్దాం, గోమాతను రక్షిస్తాం. దీని కొరకు మనం ఏం చేసినాము? ఒక జగిత్యాల జిల్లాను పరిధిలో పెట్టుకున్నాం. ఇది క్షేత్రం, ఇదును మన కాడ ఉన్నటువంటి నలభై ఎకరాలు. ఇదేంటిది? ఇది మన కార్యక్రమం చేసేటువంటి ఒక కేంద్రాలు అన్నట్టు. ఈ కేంద్రాలు విస్తరించి పనిచేసేది జగిత్యాల జిల్లా వ్యాప్తంగా. ఈ జగిత్యాల జిల్లాలో ఇరవై మండలాలు ఉన్నాయి, సుమారు నాలుగు వందల అరవై గ్రామాలు ఉన్నాయి. గ్రామ గ్రామానికి మనం చేరాల. ఇప్పుడు ఊరికి ఒక వంద ఉన్నాయని లెక్కేసుకున్నా నాలుగు వేల నుండి ఐదు వేల గోవులు ఉన్నాయి. ఇది త్వరితగతినే ఐదు సంవత్సరాల ఒక ఇరవై వేల ఆవులు మనం చేసుకోగలగాలి. తద్వారా లక్ష ఆవులు కూడా అవుతాయి. భూమి పులకించిపోతుంది, అమృతాన్ని పండిస్తుంది ఈ భూమి. అలాంటి విశ్వాసంతో సంకల్పంతో మనం పోవాలి. ఎక్కడ మాట్లాడినా గోమాత గురించే మాట్లాడాలి. మిగతా ఉంటాయి, అదొక తపస్సు. ఇళ్ళలో ముచ్చట్లు పెట్టినప్పుడు అందులో ఒక ముచ్చట ఏముండాలి? గోమాత గురించి ఉండాలి. అనేకమైన వ్రతాలు చేస్తారు, పూజా పునస్కారాలు అన్నీ చేస్తారు, అందులో గోమాత గురించి ఆలోచన ఉండాలి. ఎన్నో మనం ఖర్చు చేస్తాం నిత్యం, వందలు వేలు లక్షలు ఖర్చు చేస్తాం. అందులో కొంత భాగము గోమాత కొరకు ఉండాలి, భూమాత కొరకు ఉండాలి, మన ప్రకృతి వ్యవసాయం. దీంతో పాటు మరి ఇవన్నీ జరగాలంటే ఏం జరగాలి? మనకు నిధి, మనకు మనం సజీవంగా ఉండాలంటే ఏం కావాలి? అమృతం దొరికితే ఇక ఎల్లకాలం బతుకుతారని చెప్తారు మన పెద్దలు. ఈ సురభి గోశాలకు, ఆ ప్రకృతి వ్యవసాయ కేంద్రానికి, ఈ ఉత్పత్తులు అమ్మేటువంటి కేంద్రాలకు అన్నిటికీ సజీవంగా ఇవి బతకాలి. ముందు తరాలు నాలుగు కాలాల పాటు సాగిపోవాలంటే ఏం కావాలి? నిధులు కావాలి. ఆ నిధే అమృతం. అమృత భాండం అనేటువంటి ఒక కార్యక్రమంతో నిరంతరం ఎల్ల వేళల దీనికి విరాళాలు వస్తూనే ఉండాలి భక్తి శ్రద్ధలతో. అదంతా మీరు చేసినట్టయితే మేము ముందుకు తీసుకెళ్ళగలగడానికి ఇక్కడ కమిటీ సిద్ధంగా ఉన్నది.
ఇప్పటికే కాలాతీతమైంది. ఒక పది నిమిషాలల్లా గత సంవత్సరం వారు ఇచ్చిన నివేదిక కొద్దిగా.
ఇరవై ఆరు సంవత్సర కాలంలో సుమారు పన్నెండు వందల ఆవులు, దూడలు మరియు కోడెలు పెంచి పోషించి సుమారు వెయ్యి ఆవులు మరియు దూడలు రైతులకు వితరణ చేయడం జరిగింది. పన్నెండు వందల దాకా పెంచితే అందులోకి వెళ్ళి ఇప్పుడు ఉన్నాయి మనకు రెండు వందలు ఉంచుకొని వెయ్యి ఆవుల దాకా మనం రైతులకు ఇచ్చుకుంటూ వచ్చినాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించబడినది.